ప్రస్తుత సోషల్ మీడియా యుగం నడుస్తోంది. పిల్లల నుంచి పెద్దల వరకు రకరకాల రీల్స్ చేస్తూ నెట్టింట హల్చల్ చేస్తుంటారు. ఎలాగైనా ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో కొందరు చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేస్తుంటారు. రీల్స్ పుణ్యమాని కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. యువకులకేమీ తీసిపోమన్నట్లుగా ఇటీవల యువతులు కూడా రీల్స్ వేటలో పడ్డారు. ఏవేవో విన్యాసాలు చేస్తూ అందర్నీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. గడ్డగట్టే చలిలో ఓ యువతి చేసిన నిర్వాకం చూసి అంతా అవాక్కవుతున్నారు. గడ్డగట్టే చలిలో ఓ యువతి చేసిన నిర్వాకం అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రత కారణంగా ఓ చెరువుపై నీరంతా గడ్డకట్టి ఉంటుంది. అందులో ఓ యువతి విచిత్రమైన విన్యాసం చేసేందుకు సిద్ధమవుతుంది. నీళ్లల్లో ఉన్న ఆమె పైన గడ్డకట్టి ఉన్న మంచును పగలగొట్టుకుని బయటకొస్తుంది. ఆ నీటిలో నిలబట్టమే కష్టమనుకుంటే ఈమె మాత్రం ఏకంగా అందులో మునిగి ఎంజాయ్ చేస్తూ కనిపిస్తుంది. అంతటితో ఆగకుండా గట్టుపై కేక్ ఆకారంలో ఏర్పాటు చేసిన మంచును చేతిలోకి తీసుకుని తినేస్తుంది. ఇలా గడ్డకట్టే చలిలో ఆమె చాలాసేపు విన్యాసాలు చేస్తూ కెమెరాలకు ఫోజులిస్తుంది. ఈమె విచిత్ర ప్రవర్తన చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. అయితే మంచుతో గడ్డకట్టిన చెరువులో మునగటం ఆరోగ్యరీత్యా అంత మంచిది కాదని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఒకవేళ గడ్డకట్టి ఉన్న మంచు పలకలు పగలకపోతే నీటిలోనే ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని వార్నింగ్ ఇస్తున్నారు.